ఇలా వెనక్కి కొట్టేటప్పుడు స్క్రూ అన్నది జరిగి ఇలా ఈ విధంగా వచ్చి ఇక్కడ లాక్ అవుతుంది. చూసారు కదా, గాడి ఈ విధంగా ఉంటుంది. మీకు మనం మీకు ఆ కన్నం కనబడుతుంది కదా, స్క్రూని కరెక్ట్గా ఆ కన్నంలో ఉండే విధంగా పెట్టగానే ఆ విధంగా చెక్క కిందకి దిగిపోతుంది.
కదా మనం చెక్కని పై చెక్క కొట్టుకొని పైకి లేపినా ఏం అవ్వదు, ఎందుకంటే లాక్ అయిపోయింది కాబట్టి చెక్క స్టాండర్డ్గా ఉంటుంది.
దూరం నుండి చూస్తే joint అన్నది తెలీదు. ఇక్కడ మీకు కలర్ డిఫరెన్స్ వల్ల ఏమైనా తెలియ తెలిస్తే తెలియచ్చు, కానీ ఇక్కడ చూస్తే మీకు joint అన్నది తెలీదు.
మీకు డోర్ చెక్కలు ఏ విధంగా జాయింట్ చేస్తామో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం చెక్కలు గట్రా ఏ విధంగా తయారు చేయాలో అంతా చెప్తాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ చెక్కలే. ఇప్పుడు ఈ చెక్కలన్నీ మనకు కావాల్సిన పొడవు కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేయడం జరిగింది. మీరు ఎలా రండి చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఆర్ఎల్ పొడవు పెట్టి కట్ చేసుకున్నాను చెక్కలన్నీ. ఇప్పుడు ఈ చెక్కలన్నీ మనం మిషన్ మీద పట్టి జాయింట్ చేయాలి. ఏ విధంగా జాయింట్ చేయాలి కదా, చెక్కలన్నీ మిషన్ మీద పడేసి ఈ విధంగా తయారు చేసాం. ఇప్పుడు మనం ఇప్పుడు మనకు కావాల్సిన సైజు ఇరవై ఆరు అంగుళాలు. మనం అన్నీ మోప్ చేసి సెట్ చేయగానే ఇది ఇరవై ఏడు అంగుళాలు వచ్చింది మనకి. మీకు joint కూడా చేస్తాం. మీరు ఇలా చూస్తే joint కూడా తెలుస్తుంది కదా. joint చేసే ముందు ఈ విధంగా దగ్గరికి మోప్ చేసుకోవాలి. నేను దగ్గర మోప్ చేశాను. స్క్రూ joint చేస్తున్నప్పుడు స్క్రూ joint ఇప్పుడు ఏ విధంగా చేయాలని మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను దీనికి మూడు స్క్రూలు వేస్తున్నాను. ఇప్పుడు అవి ఏ విధంగా వేయాలని మీకు చూపిస్తున్నాను. ఇలా దగ్గరకు వచ్చాను, ఇలా దగ్గరకు వచ్చాను. చూస్తున్నారు కదా, మనం joint చేసేటప్పుడు ఏంటంటే కింద నుండి మనం కొద్దిగా వదిలేసుకోవాలి. నేను తొమ్మిది అంగుళాల నుండి తొమ్మిది అంగుళాల నుండి పది అంగుళాలకి ఆనవాలు పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ కూడా అలాగే తొమ్మిది పది ఆనవాలు పెట్టుకుంటున్నాను. మనం ఇక్కడ రెండు గీతలు గీసుకున్నాం కదా ఈ చెక్కకి, ఈ చెక్కకు ఒక గీత గీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ రెండు గీతలు గీసుకున్నాం కదా, అలాగే ఈ చెక్క ఇక్కడ ఒక గీత గీసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా మనం ఇటువైపు నుండి కూడా తొమ్మిది పది ఆనవాలు పెట్టుకున్నాం. తొమ్మిది పది ఆనవాలు పెట్టుకున్నాను. ఇక్కడ కూడా అంతే, తొమ్మిది పది ఆనవాలు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండు ఆటలకి సెంటర్లో ఒక స్క్రూ అనేది వేసుకోవాలి. మనం ఈ రెండు ఆటలకి సెంటర్ చేసి ఒకటి వేస్తాను. మనకి ఇది యాభై అంగుళాలు ఉంది. యాభై అంటే ఇరవై ఐదు అంగుళాలు వస్తుంది. ఇరవై ఐదు అంటే మనం ఇరవై నాలుగున్నర ఇరవై ఐదు ఇరవై ఆరు వేసేస్తున్నాను.
ఇగో నా నెంబర్కి ఇందులో ఉంది.
మనం ఇరవై ఐదు ఇరవై ఆరు, ఇక్కడ కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు ఆనవాలు పెడుతున్నాను.
కొత్త వైపు ఇంకో రకమైన ఇవాళ చేసుకుంటా
ఇరవై ఐదు ఇరవై ఆరు. మనం ఈ చెక్క అన్నది మనం కన్నం అన్నది కొడతాం, ఈ చెక్క అన్నది స్క్రూ బిగిస్తాము. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ సింగిల్ గీత ఎందుకు గీసుకోవాలన్నానంటే మనం ఇక్కడ స్క్రూ బిగిస్తాము, ఇక్కడ కన్నం కొడతాము. చెక్క అన్నది మనం ఈ విధంగా పెట్టి ఇలా లో వెనక్కి కొట్టేటప్పుడు స్క్రూ అన్నది జరిగి ఇలా ఈ విధంగా వచ్చి ఇక్కడ లాక్ అవుతుంది. అది కరెక్ట్గా మన చెక్క అన్నది పొడవు సరిపోతుంది. అందుకని ఈ విధంగా మనం సెట్ చేసాం. ఇప్పుడు స్క్రూ ఏ విధంగా బిగించాలి ఏంటి అంత ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇందాక మనం గీతలు గీసాం కదా, గీతలు ఇలా రెండు గీతలు గీసుకున్న చెక్కకి ఇక్కడ ఒక కన్నం వేసాం మనం. చూసారు కదా, ఇక్కడ ఒక కన్నం వేసాం. ఇంకొకటి ఏమని సన్నగా ఈ విధంగా గాడిలా కొడుతున్నాం మనం. ఇంకో చెక్కకి మీకు చూపిస్తాను. ఇంకో చెక్క చూసారు కదా, సింగిల్ గీత గీసాం కదా, దీన్ని స్క్రూ అన్నది బిగించాం. ఈ విధంగా మనం చెక్కకి మూడు స్క్రూలు బిగించాం. ఇక్కడ చూస్తాం మీరు, దీనికి గాడి కొడుతున్నాం కదా, ఈ విధంగా గాడి కొట్టుకోవాలి. చూసారు కదా, గాడి ఈ విధంగా ఉంటుంది మీకు. మనం ఆ స్క్రూ అన్నది ఇందులోకి లోపలికి వెళ్తుంది. ఇక్కడ నుండి మనం చెక్కని కొట్టినప్పుడు ఈ స్క్రూ అన్నది ఇలా జరిగి ఇక్కడికి వచ్చి ఇక్కడ లాక్ అయిపోతుంది. అప్పుడు మనకి రెండు చెక్కలు కలిసిపోతే ఇడిపోవు, బలంగా ఉంటుంది. ఈ విధంగా స్క్రూ joint వేస్తాం. మీకు joint వేసేటప్పుడు కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా గమ్ము రాసుకోవాలి. ఇది మిరన్ ఫెవికాల్ గమ్ము రాసాం. చూస్తున్నారు కదా, ఈ రెండు చెక్కలకి గమ్ము రాసాం. ఇప్పుడు చెక్క ఎక్కిద్దాం. ఎక్కించాం చెక్క. ఇప్పుడు మనం చెక్కలు ఎక్కిస్తున్నాం. చెక్కలు ఉన్నాయి కదా, ఈ విధంగా పెట్టుకుని ఇక్కడ మనకి కన్నం ఉంది కదా, మీకు ఆ కన్నం కనబడుతుంది కదా, స్క్రూని కరెక్ట్గా ఆ కన్నంలో ఉండే విధంగా పెట్టగానే ఆ విధంగా చెక్క కిందకి దిగిపోతుంది. చూస్తున్నారు కదా, మనం చెక్కని ఈ విధంగా కొట్టాలి. మనం ఈ విధంగా కొట్టినప్పుడు ఏమవుతుందంటే చూసారు కదా, కొట్టండి మీరు కొట్టండి.
రావాలి రావాలి, కొట్టండి కొట్టండి, ఇంకా ఇంకా సరిపోయింది సరిపోయింది సరిపోయింది.
మనం కొడుతుంటే చూసారు కదా మా గీతలు ఏ విధంగా జరుగుతున్నాయో. ఇప్పుడు గీత మనకి ఈ రెండు గీతలు సమానంగా వచ్చిందంటే చెక్క అన్నది మనకి లాక్ అయిపోయినట్లే. ఇప్పుడు చెక్కను ఊపి చూపిస్తాను మీకు. ఒకసారి చెక్కను ఊపి చూపించాను. చూసారు కదా, మనం చెక్కని పై చెక్క కొట్టుకొని పైకి లేపినా ఏం అవ్వదు, ఎందుకంటే లాక్ అయిపోయింది కాబట్టి చెక్క స్టాండర్డ్గా ఉంటుంది.
అది
చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ joint. ఇప్పుడు మనం ఈ joint అనేది మనకి రేపు ఆరుతుంది. రేపు ఆరిన తర్వాత మొత్తం మనం చూసుకుందాం. మీకు చెక్కను కూడా ఏ విధంగా లెవెల్ చేస్తాం ఏటన్నది కూడా చూపిస్తాను రేపు.
ఫ్రెండ్స్, మనం నిన్న జాయింట్లు వేసాం కదా, ఆ జాయింట్లు వేసిన చెక్కలు ఇవి. నిన్న జాయింట్లు వేసాం, ఈరోజు పొద్దునకి కొద్దిగా ఆరింది, ఇంకా ఆరాలి, ఆరలేదు. కాకపోతే మనకు పనికి ఇబ్బంది ఉండదు. మీరు చూస్తే joint అనేది కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం లెవెల్గా పట్టాలి. మీకు చూస్తే మించులు గట్రా ఉన్నాయి కదా, చిన్న చిన్న మించులు ఉంటాయి, ఇలాగ పట్టిన స్టెప్పులు గట్రా ఉన్నాయి కదా, అంతా మనం లెవెల్గా పట్టుకోవాలి. ఇప్పుడు లెవెల్గా ఏ విధంగా పట్టాలో చూపిస్తాను మీకు. మనం చూస్తున్నాం కదా, ఇది హ్యాండ్ మిషన్. ఇది దీంతో ఈ విధంగా పట్టుకుంటే మనకు లెవెల్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా చెక్క మొత్తం పట్టాలి. మనం ఆల్రెడీ ఇక్కడ మీకు వేరే చెక్క చూపిస్తున్నాను. ఈ చెక్క మనం ఆల్రెడీ పట్టాం. మీకు ఇక్కడ వేరే చెక్క చూపిస్తున్నాను. ఈ చెక్క ఆల్రెడీ మనం లెవెల్గా పడేసిన చెక్క ఇది. చూసారు కదా, లెవెల్గా పట్టిన తర్వాత ఏ విధంగా వచ్చిందో. మీకు దూరం నుంచి చూస్తే joint అన్నది తెలీదు. ఇక్కడ మీకు కలర్ డిఫరెన్స్ వల్ల ఏమైనా తెలియ తెలిస్తే తెలియచ్చు, కానీ ఇక్కడ చూస్తే మీకు joint అన్నది తెలీదు. మీకు joint అన్నది చాలా కరెక్ట్గా ఉంటుంది. ఎక్కడ మీరు చూస్తే ఇది joint, ఇది మీకు ఖాళీ ఉండదు ఎక్కడని. ఈ విధంగా ఉంటుంది joint. మనం చెక్క మొత్తం చూసారు కదా, మించి మొత్తం కలిపేసాం. కలిపేసిన తర్వాత సాఫ్ట్గా ఉంటుంది. దీనికి ఇంకా పేపర్ వర్క్ ఉంది, దీని డిజైన్ కట్ట వస్తుంది. ఈ చెక్క ఫైనల్గా ఈ విధంగా వచ్చింది మొత్తం. మనం ఇక్కడ చెక్కలు పడుతున్నాం. ఈ చెక్కలు ఇక్కడ డోర్, ఈ చెక్కకు సంబంధించిన డోర్ ఫ్రేమ్ అనేది ఇక్కడ తయారవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇందులో మీకు ఓన్లీ చెక్క గురించి చెక్క joint చెప్తాను అన్నాను కాబట్టి ఓన్లీ దీంతో వీడియో ఆపేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, thank you. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.